స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకా రెండు నెలల దాకా నిర్వహించలేరు. ఎందుకంటే హైకోర్టుకు వాళ్ళు ఆల్రెడీ చెప్పేసిండ్రు. హైకోర్టులో విచారణ జరిగినప్పుడు ఏం చెప్పింది హైకోర్టు ధర్మాసనం అంటే, మళ్ళీ ఎన్నికలు పెట్టుండ్రి, లేకపోతే పాత సర్పంచుల పదవి కాలాన్ని కొనసాగించుర్రి, మీకు ఎన్నికలు పెట్టే స్తోమత లేకపోతే, ఎన్నికలు పెట్టాలనే ఉద్దేశం లేకపోతే అని చెప్పేసి మొట్టికాయలేసింది హైకోర్టు ధర్మాసనం. ఇక ఈ నేపథ్యంలో చాలా మంది ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయడానికి వెనుకకు అడిగేస్తా ఉన్నారట. అటు కాంగ్రెస్ పార్టీ నుంచి ముందడికి వస్తలేరట, ఇటు బీజేపీ పార్టీ నుంచి ముందడికి వస్తలేరట. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. అండ్ ఇటు బీజేపీ చూసుకున్నట్లయితే ప్రజల కోసం పరితపించిన దాఖలాలు ఎక్కడా కనబడతలేవు. అందుకనే ఇటు బీజేపీ నాయకులు రైట్, స్థానిక సంస్థల ఎన్నికలైనా ఏ ఎన్నికలైనా బీజేపీ నాయకులకు మీకు సీటు ఇద్దాం, మీకు ఎన్నికలలో పాల్గొనుండ్రి అట్లా ఇట్లా అని అంటే లేదు లేదు, అసలు బీజేపీ టికెట్ కంటే ఇండిపెండెంట్ నయం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారట. రైట్, బీజేపీ టికెట్ కంటే ఇండిపెండెంట్ నయం, స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీకి సొంత పార్టీ నాయకుల విముఖత, బీజేపీ టికెట్ కంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎక్కువ ఓట్లు వస్తాయంటున్న అభ్యర్థులు, వెంటాడుతున్న నాయకత్వాలేమి అభ్యర్థులు లేక దిక్కుతోచని స్థితిలో కాషాయ దళం. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్, మెదక్ జిల్లాలలో కనిపించని బీజేపీ క్యాడర్. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో ఘోరమైన పరిస్థితిలో బీజేపీ పార్టీ, రైతులకు పూర్తిగా దూరం. కాంగ్రెస్ వైఫల్యాలను ప్రశ్నించకపోగా మద్దతు ఇవ్వడంతో ప్రతిపక్షంగా పూర్తి విఫలం. బీఆర్ఎస్ పార్టీని మాత్రమే కాంగ్రెస్ పార్టీపై పోరాటం చేస్తుందని నమ్ముతున్న ప్రజలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ మాత్రమే కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేస్తా ఉన్నదని చెప్పేసి నమ్ముతా ఉన్నారు తెలంగాణ ప్రజలు. దాదాపు చూడొచ్చు మనము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక్కరిద్దరు బీజేపీ నాయకులు తప్ప కాంగ్రెస్ పార్టీ మీద లేచినోళ్ళు లేరు. అప్పుడు బీఆర్ఎస్ హయాంలో బీఆర్ఎస్ మీద ఒంటికాలు మీద లేచి ప్రజలను రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టి నిరుద్యోగులను ఇబ్బంది పెట్టి, ఇక్కడ ఈ మధ్య కాలంలో మనం చూసినాం, నిన్నగాక మొన్న ధర్నా చౌక్లో వాళ్ళు నిరుద్యోగ మహాగర్జన పేరుతో ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా, ఈ కార్యక్రమం నేపథ్యంలో అయితే అక్కడికి బీజేపీ నాయకులు వచ్చారు. ఈ బీజేపీ నాయకులు వచ్చే వారికి ఏం చేశారు, నిరుద్యోగులు వచ్చినారు ముఖం పెట్టుకొని ఎందుకు వచ్చిండ్రు, పోయిన ప్రభుత్వంలో బీఆర్ఎస్ హయాంలో నిరుద్యోగులను రెచ్చగొట్టిండ్రు, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద తిరుగుబాటు లేవనెత్తేటట్టు చేసిండ్రు. ఇలా కనీసం మేము కాంగ్రెస్ మీద పోరాటం చేస్తా ఉంటే ఏ ఒక్క బీజేపీ నాయకుడు మాట్లాడలే, ఏ ఒక్క బీజేపీ నాయకుడు మాకు మద్దతు వలకలే. ఇలా వచ్చినారు ముఖం పెట్టుకున్నాగానే బండి సంజయ్ లేఖలు రాసిర్రు. ఈ లేఖలు రాసిన నేపథ్యంలోనే మేము ఇడికొచ్చినామంటే లేఖలు లేవు తోకలు లేవు, మీరు ఇడికెళ్ళి జారుకోర్రు అనగానే నిరుద్యోగులు తరిమి కొట్టంగానే ఆడికేలి బయటపడ్డారు బీజేపీ నాయకులు. ఇట్లా ప్రజలల్లో, పల్లెలల్లా, పట్టణాలల్లా బీజేపీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. రైట్, ఒక ఎంపీ అట రేవంత్ రెడ్డిని తిట్టనీయడట, కాంగ్రెస్ పార్టీని తిట్టనీయడట. ఎవరన్నా బీజేపీ నాయకులు తిట్టిందన్న నేపథ్యంలో మెల్లగా వాళ్ళకి ఫోన్ కొట్టి మన టార్గెట్ ఇప్పుడు బీఆర్ఎస్, బీజేపీ కాదు కాంగ్రెస్ కాదు, మనం కాంగ్రెస్ని తిట్టాల్సిన అవసరం లేదు, రేవంత్ రెడ్డిని తిట్టాల్సిన అవసరం లేదు అని చెప్పేసి. రైట్, ఆ మధ్య కాలంలో కాంగ్రెస్ కరీంనగర్ కాంగ్రెస్లో చాలా విభేదాలు వచ్చినాయి, చెట్టాపట్టాలు వేసుకొని తిరుగుతా ఉన్నారు కాంగ్రెస్ నాయకులతోని బీజేపీ నాయకులు. ఆ బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ఎమ్మెల్సీ అభ్యర్థి కూడా అక్కడ బీజేపీ ఎంపీతోని చెట్టపట్టాలు వేసుకొని తిరుగుతా ఉన్నాడు. ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దీని మీద స్పందించకపోతే రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ అసలు కరీంనగర్లో కనుమరుగైపోతా ఉన్నది. ఇక ఎందుకు గాయంత దానికి కాంగ్రెస్ పార్టీ ఆఫీసు కూడా అవసరం లేదు కరీంనగర్ జిల్లాలో అని చెప్పేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న నేపథ్యంలో ఒక ఈటల రాజేందర్ ఇంకొక నాయకులు తప్ప కాంగ్రెస్ పార్టీని నిలదీస్తున్న వాళ్ళు లేరు. మెయిన్గా గట్టిగా అంటే ఒక ఈటల రాజేందరే నిలదీస్తా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీని, revanth reddy సర్కార్ మీద వ్యతిరేకత చూపెడతా ఉన్నాడు. మిగతా నాయకులందరూ నిమ్మకు నీరెత్తినట్టు దునపోతు మీద వాన పడ్డట్టు ఇట్లనే వ్యవహరిస్తున్నారు తప్ప ప్రజల తరపున, ప్రజల పక్షాన, ప్రజల కోసము ప్రశ్నిస్తున్నట్టుగా బీజేపీ నాయకులు మాట్లాడతలేరు, కనీసము నోరు కూడా ఎత్తుతలేరు. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలలో అసలు బీజేపీ పార్టీ నుంచి పోటీ చేయకపోవడం, పోటీ చేయడం వేస్ట్. ఇండిపెండెంట్గా నిలబడితేనన్నా బీజేపీ పార్టీ కంటే పోటీ చేసిన దానికంటే, బీజేపీ పార్టీ మీద పోటీ చేసిన దానికంటే ఇండిపెండెంట్గా నిలబడితే ఎక్కువ ఏమంటారు, ఎక్కువ ఓట్లు పడతాయేమో అనే ఆలోచనలతోని వీళ్ళు ఎవరైతే పోటీ చేయడానికి ముందట అడిగేస్తా ఉన్నారో వాళ్ళు చూస్తున్న పరిస్థితి. ఇప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలు అయితే లేనే లేవు. రెండు నెలల దాకా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించము, ఈ నిర్వహించడానికి మాకు రెండు నెలల టైం కావాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ హైకోర్టు దగ్గర ఏమంటారు, హైకోర్టు దగ్గర వాళ్ళు మోకరిల్లురు. ఈ ముచ్చటైతే కనబడతా ఉన్నది. హైకోర్టుకు సమాధానం ఇచ్చుకున్నారు. రైట్. ఈ నేపథ్యంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ సీతక్క చెప్పిన ముచ్చట్లు ఉట్టియే తూచైపోయినాయి, నిజంగానే సీతక్క అన్నట్లు తూచైపోయినాయి. ఇప్పుడు rythu bharosa పైసలు నిధులు జమ చేస్తా ఉన్నారు. ఇవాళకి అయిపోయింది అన్నట్టుగానే రేపటి నుంచి rythu bharosa సంబరాలు మొదలు పెడతారట. కానీ సంబరాలు ఎవరు మొదలు పెడుతుర్రు అంటే రైతుల ఖాతాలల్లా పైసలు వేసిన వాళ్ళు మొదలు పెడుతుర్రు. కానీ రైతుల ఖాతాలలో పైసలు పడ్డాయి, రైతులు మాత్రం సంతోషంగా లేరు. ఎందుకంటే మూడు విడతలు ఎగ్గొట్టిండ్రు. ఈ rythu bharosa సంబరాలని చెప్పేసి ముంగడ పెట్టుకొని పోతా ఉన్నారు. ఈ rythu bharosa సంబరాలలో మరి ఏ విధంగా ఉండబోతా ఉన్నది, ఏ విధంగా ప్రజలు సంబరాలలో నిజంగానే పాల్గొంటారా లేకపోతే సంబరాలు అసలు చేసుకుంటారా చేసుకోరా అనేది మనకు పోతా పోతా ఉంటే ఇక్కడ అర్థమవుతుంది. మనం పోతా పోతా ఉంటే చూడొచ్చు. ఈ సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనబడతా ఉన్నది. rythu bharosa వేసిండ్రట వాళ్ళు, మొత్తం మీద ఎన్ని కోట్లు వేసిరట rythu bharosa చెప్పిన విధంగానే రైతు ప్రభుత్వం అట, ఇలా రైతులను ఏమాత్రం ఏడిపియని ప్రభుత్వం అట చెప్పిన విధంగానే రైతుల ఖాతాలలో పైసలు వేసిందట. మూడు విడతలు ఎగ్గొట్టిరు కదా, మూడు విడతలు ఎగ్గొట్టి చెప్పిన విధంగానే రైతుల ఖాతాలలో పైసలు వేసినామని చెప్పుకుంటారు. మొత్తం మీద ఇక చెప్పుకొని కానీ రైతుల నుంచి నిజమైన ఆనందం వ్యక్తమైనప్పుడు ఎంతో కొంత వ్యతిరేకత తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. కానీ రైతుల పట్ల మాత్రం, రైతులకు మాత్రం కాంగ్రెస్ పట్ల ఆనందం వ్యక్తపరిచే సిచ్యువేషన్ అక్కడ కనబడతలేదు. మూడు విడతలు ఎగ్గొట్టిర్రు, ఎన్ని విధాలు ఇబ్బంది పెట్టాలో అన్ని విధాల ఇబ్బంది పెట్టిర్రు. ఆ కనీసము కమ్సే కమ్ టైంకు పైసలు ఇవ్వకపోయా పైసలు ఇవ్వకపోగా టయానికి నీళ్లు కూడా విడుదల చేయలేరు. ఆ పండించిన ధాన్యం ఏదైతే ఉంటుందో ఆ ధాన్యం పంట కల్లాల నుంచి టయానికి కొనుగోలు చేసిన పాపాన పోలేరు. ఇట్లా ఇబ్బంది పెట్టిన ఇబ్బంది పెట్టిన దాఖలాలే కనబడుతున్నాయి. అందుకే తీవ్రమైన వ్యతిరేకత పెరిగిపోయింది కాంగ్రెస్ పార్టీ మీద. మొత్తం మీద ఈ rythu bharosa సంబరాలు అనేటివి మొదలు పెడతారట. rythu bharosa సంబరాలు, rythu bharosa పైసలు వేసిరట. ఈ rythu bharosa సంబరాలు మొదలు పెడతారట. ఇక మరి రేపటి నుంచి మొదలు పెడతారట. ఈ మొదలు పెట్టేదానికి ఏ విధంగా రాబోతా ఉన్నది అక్కడ అనేది మనం చూద్దాం.